సంతోషం. నాకు సుపరిచితమైనటువంటి, బాగా ఇష్టమైనటువంటి ఈరోజు కార్యక్రమం ఎమ్మిగనూరు వాల్మీకి వనభోజనాలకి నాకు తెలిసి నేను 5-6 సంవత్సరాలుగా వస్తా ఉన్నా. ఎంపీగా పోటీ చేసిన దగ్గర నుంచి రెగ్యులర్గా అడపాదడపాగా వచ్చిపోతా ఉన్నాను ఈ కార్యక్రమానికి. వాల్మీకి వనభోజన సమితి వాళ్ళు ఈ కులాన్ని ఏకం చేయడంలో, ఈ కులాన్ని ఒక తాటి మీద నడిపించడంలో చాలా సక్సెస్ఫుల్ టీం వాళ్ళు. వీళ్ళందరూ కూడా రెగ్యులర్గా నాతో టచ్లో ఉంటారు. ఎంతో గొప్పగా ఈ కులానికి మంచి చెడు చూసుకుంటూ వీళ్ళని ఒక తాటి మీదకి నడిపిస్తా ఉన్నారు. ఎన్నో ఉద్యమాలు కూడా నడిపిన ఘనత వీరిది. ఎమ్మిగనూరులో ఉన్నటువంటి వాల్మీకులకి ఒక ప్రత్యేకత కూడా ఉంది. వాళ్ళు ఏదనుకున్నా సరే అయ్యేదాకా వదిలిపెట్టరు. ఆ రకంగా వీళ్ళందరికీ బ్రహ్మాండమైన పేరుంది. అది వాల్మీకుల ఎస్టీ ఉద్యమమైనా, ఇంకోటైనా, ఇంకెక్కడైనా సరే వీళ్లకు పట్టు వదలని విక్రమార్కులుగా పనిచేసే అలవాటు ఉంది. కష్టపడి పని చేస్తారు. ఇక్కడ వాల్మీకులు కూడా ఐక్యంగా ఉంటారు. ఒక మాట మీద నడుస్తూ ఉండడం నేను సంవత్సరాల కొద్దీ చూస్తా ఉన్నాను.